హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంక ఇది వచ్చేసి పెళ్లి వీడియో అండి. ఏంటి తెగ పెళ్లి వీడియోలో వరుసగా పెళ్లి వీడియోలో పెడతాను అనుకుంటున్నారా? ఇంకా వెళ్ళాను కదండి. నేను పెళ్లి కొడుకు చేసినప్పుడు అయితే వెళ్ళాను. అప్పటి నుంచి ఇంకా పెళ్లి దాకా కూడా ఏమేమి జరిగినాయి నేనైతే వీడియోస్ షార్ట్ వీడియోస్లో అలాగే లాంగ్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ మాట. ఈ రోజుతో ఇంకా పెళ్లి వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. ఇది మేము కళ్యాణ మండపానికి వెళ్ళేటప్పుడు అండి, అమలాపురం నుంచి మా అన్నయ్య వాళ్ళు అయితే వచ్చారండి. చిన్న అన్నయ్య అయితే రాలేదు, ఏదో పని ఉండి. పెద్ద అన్నయ్య ఇద్దరు వదినలు అయితే వచ్చారు. వాళ్ళైతే ఇంక వదిన రెడీ అవుతూ ఉన్నారన్నమాట. ముందైతే అన్నయ్య మమ్మల్ని రెడీ అయిపోమని అన్నయ్య అయితే దింపేశాడు మమ్మల్ని కళ్యాణ మండపం దగ్గర. ఇదైతే కళ్యాణ మండపం బయట లుక్ అండి. అలా మమ్మల్ని కారు మీద దింపేసి అయితే వదిన తీసుకొస్తానని అన్నయ్య అయితే వెళ్ళిపోయాడు. ఇంక లిఫ్ట్లో అయితే మేము పైకి అయితే వెళ్ళిపోతున్నాం. థర్డ్ ఫ్లోర్లో అయితే ఫంక్షన్ ఉంది. ఫోర్త్ ఫిఫ్త్ అయితే లంచ్ అండ్ టిఫిన్ సెక్షన్స్ అయితే పెట్టారంట. ఇంక మేమైతే మ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. ముందైతే రిసెప్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఇది ఏంటంటే ఒక కొత్త ఎక్స్పీరియన్స్లా అనిపించిందండి ఈ మ్యారేజ్లో మాకు. ఏంటంటే ఆడపడుచులు పెత్తనం మాకే ఇచ్చారు. అంటే ఫస్ట్ దేనికైనా మమ్మల్ని నేను పెట్టారు, దానికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే ఒకప్పుడు ఆడపడుచుల కింద చేసాం, అన్నయ్యల పెళ్ళి హడావుడి చేసాం కదా, అక్కడ చెల్లెళ్ళం కదా, మాకు అక్కడ ఎక్స్పీరియన్స్ ఒకలా ఉంది, ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఒకలా ఉంది. అంటే అక్షింతలు వేయడం ఇవన్నీ మాకు కొత్తగా ఉందన్నమాట. ప్రతిదీ హారతి ఇవ్వడం, అక్షింతలు వేయడం, ఇంకా ఇంకా ఆడపడుచుల కింద ఒక విధంగా నాకు కొత్త ఎక్స్పీరియన్స్ లాగానే అనిపించింది. మా అన్నయ్యల పెళ్ళికి హడావుడి చేసాం కానీ ఇది ఒక ఎక్స్పీరియన్స్, ఇది వేరేలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ తను పెళ్ళి కొడుకు వచ్చేసి తమ్ముడు అవుతాడు కదండి, అక్కల అక్కలం కదా ఇక్కడ మేము, ఒక పెద్ద తరహాగా అనిపించింది అన్నమాట నాకు అక్షింతలు వేయడం ఇవన్నీ ఫస్ట్ టైం అన్నమాట. ఎవరికి ఇప్పటి వరకు నేను అక్షింతలు వేయలేదు, ఫస్ట్ టైం అక్షింతలు వేయడం ఇవన్నీ నాకు ఎక్స్పీరియన్స్ అయితే కొత్తగా అనిపించింది. ప్రతిదీ కూడా ఎంజాయ్ చేసాం, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఏంటంటే అలాగే వీడియోలో అయితే మీకు ఒకటి షేర్ చేసుకుంటానండి. మేము ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండి మమ్మల్ని అందరూ గుర్తించి మమ్మల్ని ఇలా చూస్తున్నారంటే కారణం అయితే మేము ఇలా ఇప్పుడు హ్యాపీగా ఇంత హ్యాపీగా ఉండి ఈ ఈ స్టేజ్లో మేము ఉన్నామంటే కారణం అయితే మా అమ్మ వాళ్ళ అక్క బావానండి, మా పెదనాన్న పెద్దమ్మ. మమ్మల్ని ఎప్పుడు పెదనాన్న పెద్దమ్మ కింద కూడా చూడలేదు వాళ్ళు, ఒక సొంత బిడ్డలాగానే చూశారు. మా అన్నయ్య ఇద్దరు అబ్బాయిలు అన్నమాట, వాళ్ళకి ఆడపిల్లలు లేరు. కానీ ఆడపిల్లలు లేరని ఎప్పుడు అనుకోలేదు వాళ్ళు. మమ్మల్ని అయితే ఎప్పుడూ కూడా సొంత కూతురులాగానే చూసారండి. ఆ లోటు ఎప్పుడూ రానివ్వలేదు. అమ్మ అమ్మ చిన్నప్పుడే లేరు, కానీ అమ్మ లేని లోటు ఎప్పుడూ రానివ్వలేదు. పెదనాన్న పెద్దమ్మ కూడా చాలా బాగా చూసుకున్నారు. కానీ దేవుడు సహించలేకపోయాడు. అంటే పెద్దమ్మ అయితే పెద్దమ్మను కూడా తీసేసుకున్నాడు దేవుడు. పెదనాన్నగారు ఇప్పటికీ ఆ ప్రేమ చూపిస్తున్నారు. మేము నేను నేను గట్టిగా అయితే చెప్తానండి, మేము ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండి అందరిలోనే తిరిగి హ్యాపీగా ఉన్నామంటే కారణం మా పెద్దమ్మ పెదనాన్న అన్నమాట. మా అమ్మ వాళ్ళ అక్క బావ. ఎవరు చూస్తారు చెప్పండి? అమ్మ తరపు చూడటం వేరు కదా, ఇప్పుడు పెద్దమ్మ చూస్తుందంటే వేరు. పెదనాన్నగారు కూడా మమ్మల్ని అలా చూసుకుంటారండి, సొంత కూతురులా ఇప్పటికీ కూడా ఆ ప్రేమ ఇప్పటికీ చూపిస్తారు మా పెదనాన్నగారు అయితే. పెద్దమ్మని అయితే ఇంకా దేవుడిది చూడటం, మమ్మల్ని చూడటం దేవుడికి కూడా ఇష్టం లేదేమో. ఇంక ఈ స్టేజ్లో ఒక స్టేజ్లో అయితే పెట్టేశారు.
పెద్దమ్మ అయితే లేదు, అదే పెద్ద తీరని లోటు. కానీ మిగతాదంతా మేమైతే ఇంకా హ్యాపీగానే ఉన్నామండి. హ్యాపీగా ఉంచేలా ఉంచారు వాళ్ళిద్దరూ కూడా మమ్మల్ని చిన్నప్పటి నుంచి వదలకుండా కూడా. అదేనండి నేను వీడియోలో షేర్ చేసుకునేది. ఓకేనండి, ఈ రోజుతో అయితే పెళ్లి వీడియోస్ అయితే ఎండ్ అయిపోతున్నాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా చిన్నోడికి పెద్దోడికి అయితే చిన్న చిన్న స్టిల్స్ అయితే తీసేసాను ఫొటోస్. ఇంకా కళ్యాణ మండపం లుక్ కూడా తీసేసాను అనమాట మండపం. ఓకేనండి, వీడియో నచ్చితే like, share and subscribe. Thank you, thanks for watching. కొత్తగా ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి.